చీర వేసుకున్న అక్కను చూసి నేను నా రూమ్లోకి వచ్చేసాను. అప్పుడే నా ఫోన్ రింగ్ అయింది. ఎవరబ్బా అని చూస్తే నాన్నగారు. చిన్న, నేను ఇవాళ రావడం కుదరదు, నేను ఉదయం పది గంటలు అవుతుంది వచ్చేసరికి, అలాగే అక్కకు కూడా చెప్పు, ఉదయం మా ఫ్రెండ్కి ఏం కావాలో చూసుకోండి అని చెప్పారు. సరే నాన్న అన్నాను. ఈ విషయం అక్కకు చెబుదామని కిందికి వెళ్ళిన నేను అక్క తన రూమ్లో లేదు. మళ్ళీ హాల్ హాల్లోకి వచ్చి చూస్తే హాల్లో సోఫా కింద కూర్చొని అంకుల్ కేసి తదేకంగా చూస్తూ అక్కడ నా బుజ్జి కదూ, నా బంగారం కదూ, లేవరా కన్నా అంటూ అంకుల్ గడ్డం పట్టుకుని బతిమలాడసాగుతోంది. నీకోసం నేను చూడు అన్నీ పీకి ఎలా ఉన్నాను, లేవరా కన్నా అంటూ పక్కనే టేబుల్ పక్కన ఉన్న మందు బాటిల్ తీసుకొని అంకుల్ ముఖంపై పోసింది. అంకుల్ ముఖంపై తన నాలుకతో మసాజ్ చేయడం స్టార్ట్ చేసింది. ఈసారి అంకుల్ శరీరంపై పోసి మత్తుగా మూలుగుతూ స్మూత్గా చేతులతో మసాజ్ చేయడం మొదలుపెట్టింది. ఇంకొంచెం కొద్దిగా కిందకు చేరి అంకుల్ యొక్క తమ్ముడిపై మందు పోసి అంకుల్ యొక్క తమ్ముడిని మింగుతూ కక్కుతూ మింగుతూ కక్కుతూ ఉంది. ఈసారి మింగడం కక్కడంలో వేగం ఎక్కువగా పెంచేసింది. కానీ తమ్ముడికి కోపమే రాలేదు. అంకుల్ యొక్క తమ్ముడు భయంతో ముడుచుకునే ఉన్నాడు, కానీ కోపంతో బుస కొట్టడం లేదు. అక్క మాత్రం మింగుతూ కక్కుతూ మింగుతూ కక్కుతూనే ఉంది. ఈసారి అక్క వేగం ఇంకా ఎక్కువగా పెంచింది. తమ్ముడికి కోపం తెప్పించాలని మింగడం కక్కడం మింగడం కక్కడం స్పీడ్ ఎక్కువ పెంచి ఆ స్పీడ్లో హఠాత్తుగా వాకిలి వైపు చూసింది. వాకిలి దగ్గర ఇదంతా గమనిస్తున్న నన్ను చూయేసింది అక్క. అంతవరకు ఆవేశంతో ఉన్న అక్క సడన్గా లేచి, చిన్న ఇంకా నిద్రపోలేదరా కన్నా అంది. అడ్డంగా తల ఊపాను. టేబుల్ మీద ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని అక్క నా దగ్గరకు వచ్చింది. బాటిల్లోని నీళ్లు నాకు తాపిస్తూ, చిన్న ఇది చూసి ఏమైనా భయపడ్డావా అంది. కొద్దిగా అవునన్నట్టు తలాడించాను. అది ఇది పెద్దవాళ్ళు చేసుకునే పని. నా రెండు బుగ్గలపై చేతులు వేసి, నా ఇది పెద్దవాళ్ళు చేసుకునే పని. అలా తగ్గ తలను దగ్గరకు తీసుకొని నుదురుపై ముద్దు పెడుతూ, భయపడకు, ఇది కూడా ఎప్పుడో ఒకసారి నీ భార్యతోనో గర్ల్ ఫ్రెండ్తోనో చేయాల్సి ఉంటుంది. ఇది చూసినందుకు భయపడకు, టెన్షన్ పడకు అని చెప్పింది అక్క. నేను అవునంటూ తల ఊపాను. అక్క నన్ను హగ్ చేసుకుంటూ, నా బిడ్డ బంగారం అంటూ, కన్నా ఇక నువ్వు వెళ్ళి పడుకో, కన్నా ఇక నువ్వు వెళ్ళి పడుకో, కొద్దిగా నా పరిస్థితి అర్థం చేసుకో అంది. అప్పుడు నువ్వు హ్యాపీగా ఉండేది కదా అక్క నాకు కావాల్సింది అన్నాను. ఆ మాటకి తన అక్క రెండు చేతుల్ని నా బుగ్గల మీద నుంచి తీసుకొని తన బుగ్గల మీద పెట్టుకొని మెటుకులు విరిచింది. నా తమ్ముడు బంగారం నన్ను బాగా అర్థం చేసుకుంటాడు అని. సరే అక్క, నువ్వు సంతోషంగా నీ పని చేసుకో, నాన్నగారు ఉదయం పది గంటలకు వస్తారట అని చెప్పాను. అక్క ఇంకొద్దిగా హ్యాపీగా ఫీల్ అయ్యి, అలాగే కన్నా. ఇక నేను వెళ్ళబోయే ముందు అక్కని హగ్ చేసుకొని ఒక ముద్దు ఇచ్చాను. అక్క అయితే ఒంటి మీద నూలుపోగు లేకుండా ఉంది. తిరిగి అక్క నా బుగ్గలపై ముద్దులు పెడుతూ బాయ్ కన్నా అంది. గుడ్ నైట్ అంది. ఇక నేను నా రూమ్లోకి వచ్చి నిద్రపోయాను. తరువాత ఏం జరిగిందా అని చూడలేదు. ఫోన్ రింగ్ అయింది. కళ్ళు తెరిచి ఫోన్ తీసుకొని రిసీవ్ చేశా. అక్క చిన్న కిందికి రా టిఫిన్ చేద్దువు అంది. టైం చూస్తే సెవెన్ థర్టీ అవుతుంది ఉదయం. కిందికి వచ్చిన నేను అంకుల్ ఎక్కడా అని చూసా. అంకుల్ బాత్రూంలో ఏమో స్నానం చేస్తున్నారు. అక్క వైపు చూసా. అక్క నైటీలో ఉంది. టిఫిన్ అంతా చేసిన అక్క టేబుల్ మీద రెడీగా పెట్టింది. ఇంతలో అంకుల్ స్నానం చేసి బట్టలు వేసుకుని వచ్చారు. నేను గుడ్ మార్నింగ్ అంకుల్ అన్నాను. వెరీ గుడ్ మార్నింగ్ చిల్డ్రన్ అన్నాడు. My boy అన్నాడు. టిఫిన్ చేద్దామని కూర్చున్న మేము వెంటనే కాలింగ్ బెల్ మోగింది. నేను వెళ్ళి ఎవరబ్బా అని డోర్ తీశాను. చూస్తే ఎదురుగా నా ఏంజెల్, my sweet heart, మా అమ్మ ఎదురుగా ఉంది. పక్కన చిన్నక్క ఉంది. అమ్మ లోపలికి వచ్చి కన్నా నా బంగారం అంటూ నన్ను హగ్ చేసుకొని నా రెండు చెంపలకి ముద్దులు పెట్టింది. అలాగే చిన్నక్క కూడా నుదుటిపైన ఒక ముద్దిచ్చి నా బంగారం అంటూ ముందుకు నడిచింది. అంకుల్ని చూసి బాగున్నారా అన్నయ్య గారు అంటూ తన పక్కనే కూర్చొని తన చేతిని బాగున్నాను అన్నయ్య గారు, మీరు బాగున్నారా అంటూ చాలా ఆప్యాయంగా మాట్లాడుకున్నారు. సొంత అన్న చెల్లిలాగా. మా అమ్మ చాలా తీయగా, స్వీట్గా, మృదువుగా, ఎదుటివారికి నచ్చేలా చాలా మంచిగా మాట్లాడుతుంది. ఆవిడకి కోపం ఎప్పుడూ రాదు. మా అమ్మ మాట్లాడితే వినాలి వినాలి అనిపిస్తుంది. తన వాయిస్, బిహేవియర్ అలా ఉంటుంది. పైగా ఎదుటి మనుషుల్ని చాలా క్లియర్గా అర్థం చేసుకుంటుంది. ఇక టిఫిన్ అన్నీ ముగించి పది గంటలకు పైగా అయింది. నాన్నగారు వచ్చి సేపు మాట్లాడి తర్వాత ఓ అర్ధగంట తర్వాత ఇద్దరు బయలుదేరి వెళ్ళిపోయారు అంకుల్, నాన్నగారు. చిన్నక్క తన రూమ్కి వెళ్ళి ఎప్పుడూ నిద్రపోయింది. అమ్మ సోఫాలో కూర్చొని అక్క కళ్ళు గమనిస్తూ, రేణు కన్నా ఎందుకురా డల్గా ఉన్నావు అంది అక్కతో. అక్క ఏడుస్తూ వచ్చి అమ్మను గట్టిగా హగ్ చేసుకొని ఏడుస్తూ రాత్రి అంతా జరిగిన విషయం అమ్మకు చెప్పింది. అంటే రాత్రి నేను వెళ్ళిన తర్వాత ఏమీ జరగలేదు. అంకుల్ తమ్ముడికి కోపం రాలేదు. అందుకే కోపంగా లేచి బుసలు కొట్టలేదు. అక్క కూడా వెళ్ళి పడుకుందట. అమ్మ అక్కతో ఇలా చెప్తూ తన కోరికలు తీర్చే మగాళ్ళే దొరకలేదంటూ ఏడుస్తూ బాధపడుతోంది. అమ్మ కూడా తన బాధను అర్థం చేసుకొని హగ్ చేసుకొని అక్కకు ముద్దిస్తూ నీకు కూడా మంచి రోజులు ఉంటాయిరా కన్నా అంటూ అక్కను ఓదారుస్తుంది. అక్క వెక్కి వెక్కి ఏడుస్తుంది. అక్క నాకు బాగా అందం ఇచ్చి ఉంటే ఈ సమస్య వచ్చి ఉండేది కాదు కదా అంటూ ఏడవసాగింది. కన్నా రాత్రి నీకు నిద్ర లేనట్టుంది, వెళ్ళి పడుకొని నిద్రపో అంటూ అక్కను తన రూమ్కి పంపించింది. అమ్మ సోఫాలో కూర్చొని దీర్ఘంగా ఆలోచిస్తూ ఫోన్ తీసుకొని ఎవరికో అక్క సమస్య గురించి మాట్లాడుతోంది. తను మాట్లాడేసిన తరువాత సోఫాలో కూర్చున్న అమ్మ మీద కూర్చున్న అమ్మ చెంపకేసి నా చెంపను ఆనించి రాత్రి నిద్రపోయావు కన్నా అంది. నిద్రపోయానమ్మా అన్నా. అమ్మ నన్ను హగ్ చేసుకొని ప్రేమగా మాట్లాడసాగింది. నేను అమ్మ ముఖం కేసి చూస్తూ ముక్కు పట్టుకొని లాగుతూ అమ్మ ప్రేమగా నాతో కొద్దిసేపు కబుర్లు చెప్పి అలా సోఫాలో అమ్మ వాలిపోయింది. అమ్మ తనకు తెలియకుండానే నిద్రలోకి వెళ్ళిపోయింది. అలా పడుకున్నప్పుడు అమ్మ నన్ను గట్టిగా హగ్ చేసుకుని పడుకుంది. పాపం రాత్రంతా పెళ్లిలో నిద్ర లేదేమో అనుకున్నాను. ఇంతలో ఫోన్ రింగ్ అయింది. అమ్మ లేచే స్థితిలో లేదు. తన చెయ్యిని నా నుంచి తీసి సోఫాలోంచి లేచి అమ్మ ఫోన్ రిసీవ్ చేశాను. అవతల వైపు నుంచి, ఒసేయ్ నేను నీ కూతురు సమస్య గురించి మాట్లాడాను. రేపు మీ కూతుర్ని తీసుకుని మా ఇంటికి రా, నీ కూతురి సమస్య తీరుద్దాం అంది ఒక.